ప్రైవేట్ స్కూళ్లలో ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు కేటాయింపు జీవోను అమలు చేయని శ్రీ గౌతమి విద్యాభవన్ సంస్థలపై చర్య తీసుకోవాలని ఉచిత విద్య విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షులు కొమ్ము సత్యబాబు డిమాండ్ చేశారు. స్థానిక కోటగుమ్మం సెంటర్లో ఉన్న విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యబాబు మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత విద్య అందించేందుకు ప్రభుత్వం తీసుకువచ్చిన R T E twelve one C twenty twenty four to twenty twenty five జీవోను అమలు చేయాలని పేర్కొన్నారు. ఈ జీవో ప్రకారం ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఇరవై ఐదు శాతం సీట్లు పేద విద్యార్థులకు కేటాయించాలని, అయితే ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఈ జీవోను తొంగలు తొక్కి పేద విద్యార్థులతో ఫీజులు కట్టించుకుంటుందని తెలిపారు. జీవోను ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ గతంలో కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారని, దీనిపై స్పందించిన కలెక్టర్ విద్యాశాఖ అధికారులకు జీవో ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. శ్రీ గౌతమి స్కూల్కు ముప్పై నాలుగు మంది విద్యార్థులకు సీట్లు కేటాయించినట్లు తెలిపారు. కలెక్టర్ వేసిన కమిటీ సభ్యులు స్కూల్స్కు వెళ్లి విచారణ జరపకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని పేర్కొన్నారు. సంఘ సభ్యులు ములకాడ బాబ్జీ, నేకూరి రవి, మూగంటి శివ, రవి తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సి ప్రకారం మా పేద విద్యార్థులకు సీట్లు శ్రీ గౌతమిలో ముప్పై నాలుగు సీట్లు రాగా అందులో ఆరు ఇచ్చి కనవ సీట్లన్నీ కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి వారికి ఇచ్చినట్టు వారికి నచ్చినట్లుగా ఇక్కడ డిఈఓ ఆఫీస్కి రిపోర్ట్లు పంపించడం జరిగింది. మా యొక్క తెస్పా చొరవ తీసుకొని అసలు ముప్పై నాలుగు సీట్లకి కన్నవాళ్ళు ఎందుకు రాలేదని మేము ఎంక్వైరీ చేయగా ఇక్కడ ఉన్న వారందరూ కూడా మరి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరగలేదు. అదే భాగంగా మరి మొన్న పదిహేనవ తారీఖున మేము కలెక్టర్ గారికి, శ్రీయుత కలెక్టరమ్మ గారికి మేము అర్జీ పెట్టుకోగా డిఈఓ గారికి వీళ్ళందరికీ సీట్లు ఇవ్వనండి వారు లిఖితపూర్వకంగా పంపించడం జరిగింది. ఆ శ్రీ గౌతమి గారు గౌతమి స్కూల్ మేనేజ్మెంట్ ఎటువంటి రెస్పాన్స్ లేదు. అయితే మరి సర్వశిక్షణ అభియాన్ సుభాషిణి మేడం గారు మరి ఆర్టీ ట్వెల్వ్ వన్ సి సీట్లు ఆవిడే ఆ వారి ద్వారానే ఈ సీట్లు అలాట్మెంట్ అవుతాయి కనుక ఆవిడని చైర్మన్గా పెట్టి డిఓఐ గారిని అలాగే దిలీప్ కుమార్ డిఏ దిలీప్ కుమార్ గారిని ముగ్గురిని మరి ముగ్గురిని కమిటీ చేశారు. ఆ కమిటీ సోమవారం నాడు మూడు గంటలకు వెళ్తానన్న ముగ్గురు అధికారులు కూడా వారికి లోబడో మరి ఏమైందో తెలియదు, మూడో తారీఖున మూడు గంటలకి వారి సోమవారం వెళ్ళలేదు. మేము చెప్పాము అధికారులకి, అయ్యా మేము సోమవారం నాడు కలెక్టర్ గారిని కలుస్తాము, మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మా బాధలు చెప్పుకుంటామని చెప్తే మీరు వెళ్ళొద్దండి మమ్మల్ని ఆపివేసిన అధికారులు మరి వారు కేవలం శ్రీ గౌతమి గారికి సపోర్ట్గా ఉన్నారని మాకు అర్థమవుతుంది. లక్ష వైఖరిని వదిలి మాకు న్యాయం చేయాలని మేము ఉచితంగా అడుగుతారు. ఒక చట్టం రూపంలో ఆర్టీ ట్వెల్వ్ వన్ సి ప్రకారం చట్టం చెప్తుంది, పేద ప్రజలకు మరి సీట్లు ఇచ్చారు, మేము సీట్లు సంపాదించుకున్నాం కాబట్టి మా సీట్లు మాకు ఇవ్వండి అని మేము హక్కు ద్వారా మేము అడుగుతున్నాం. ఇటువంటి నిర్లక్ష్య వైఖరిని డిఈఓ గారు కమిటీని వేశారు. ఆ కమిటీ ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం.
పేరెంట్స్ మాకు అప్రోచ్ అయ్యారు పదిహేనో తారీఖుని ఆ, స్పందన ద్వారానే. ఆ, స్పందన డిఓ గారికి పంపించారు కంప్లైంట్. పంపించిన తర్వాత సార్ ఏం చేశారంటే ఆ, ముగ్గురు సభ్యుల్ని ఆ, కమిటీలో వేసి నివేదిక పంపించమన్నారు. ఆ నివేదిక ఆ, త్వరలో అంటే రేపు ఎల్లుండిలో తీసుకొచ్చి సార్కి అందజేస్తాం. అందించిన తర్వాత డిఓ డిఓ గారు ఏ చర్యలు తీసుకుంటారో తదుపరి చర్యలు తీసుకుంటాం.